October twenty first twenty twenty five అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా విచ్చేసిన ప్రజలకు మరియు స్టూడెంట్లకు మరియు సార్లకు అందరికీ ధన్యవాదాలు. పోలీసులు అంటేనే రాజ్యాంగ రక్షణ, ప్రజాస్వామ్య పరిరక్షణ ధ్యేయంగా సమాజ సేవకు నిరంతరం కర్తవ్యాన్ని నిర్వహిస్తూ ఉగ్రవాద, తీవ్రవాద చర్యలను ఎదుర్కొంటూ సాంఘిక శక్తులను నుండి ప్రజలను ధన, మాన, ప్రాణ రక్షకు రక్షణకు తమ ప్రాణాలు సైతం ప్రాణంగా పెట్టి రాజీలేని పోరాటం చేస్తూ అసువులు బాసిన పోలీస్ అమర వీరులకు జోహార్ జోహార్. కంగ్టి పిఎస్లో కూడా సురేష్ అనే కానిస్టేబుల్ కూడా ఇదే విధంగా మ్, తీసుకొని పోయి ఇక్కడ గంజాయి స్మగ్లర్లు చంపడం జరిగింది. ఇంతకుముందు పాపన్నపేట నైన్టీన్ నైన్టీ నైన్లో కూడా ఒక నలుగురు ఐదు మంది పోలీసులను నక్సలైట్లు చంపడం జరిగింది. నిన్నగాక మొన్న కూడా చూసుకుంటే నిజామాబాద్లో ఒక దోషి, ఏం పేరు అంటే రౌడీ షీటర్ రషీద్ రషీద్ అనే వ్యక్తి ఓ కానిస్టేబుల్, సిసిఎస్ కానిస్టేబుల్ కూడా మర్డర్ చేయడం జరిగింది. ఇలాంటి జరగకుండా ఉండాలంటే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి మాతో కలిసి మాకు మా వెంట ఉంటే మాకు కూడా కొంచెం ధైర్యం ఉంటుంది. మేము కూడా ఒక పని చేసేది ఇంకా నాలుగు పనులు చేయడానికి కూడా ముందుకు వస్తామని చెప్పేసి మనం చేస్తున్నాను. అందరికీ ఇక్కడ విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నేడు అక్టోబర్ ఇరవై ఒకటి ఆ, పోలీసు అమరు అమరవీరులకు జోహార్లు అర్పించడానికి కంగ్టి గ్రామంలో, కంగ్టి మండల పరిధిలో ఆ, గౌరవ ఎస్ఐ గారు మరియు సిఐ గారు, డిఎస్పి గారు, మరి కానిస్టేబుల్ అందరూ, మరి విద్యార్థులు, గ్రా- గ్రామ యువకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ అమరవీరులకు జోహార్లు అర్పించడం జరుగుతుంది. గతం లోపల మనము చూస్తే నిన్న మొన్న మనము నిజామాబాద్ లోపల ఒక పోలీసు కానిస్టేబుల్ని అతి దారుణంగా నడి రోడ్డుపై ఆ, పొడిచి ఆ, కత్తితో పొడిచి చంపడం జరిగింది. మరి ఇలాంటి దుర్ఘటనలు ఆ, చాలా బాధాకరము. ఎందుకంటే పోలీసులు వాళ్ళు రేయింబడు రాత్రి అనక పగలనక పండగలు పబ్బాలకు మొత్తం అన్ని త్యాగం చేసి మనకి రక్షణ కల్పిస్తున్నారు. కానీ ఆ రక్షణ క- కల్పించిన వాటికి గుర్తించకుండా వారు దొంగలు చాలా రెచ్చిపోయి ఈ విధంగా చేయడం చాలా బాధాకరము. మరి ఇంతకుముందు ఏవైతే ఎంతమంది డిఎస్పీలకు నక్సలైట్లు కూడా ఆ, హత్య చేయడం జరిగింది, బాంబ్ బ్లాస్ట్ లోపల చనిపోవడం జరిగింది. ఈ రక- మన కంగ్టి మండలం లోపల కూడా భీమ్రా దగ్గర కూడా ఒక మా- అది కానిస్టేబుల్ని మర్డర్ చేయడం జరిగింది. ఇలా సంఘటనలు చూస్తుంటే ఎన్నో త్యా- త్యాగాలు చేస్తున్నారు. ఆ త్యాగాలనే మనం అందరూ ఈ రోజు అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీసు అమరవీరుల సంస్మరణ జరుపుకోవాల్సిన ఆ, బాధ్యత మనందరి పైన ఉంది. మనము పోలీసులను పోలీసులు మనకి ఏ విధంగా అయితే రక్షిస్తున్నారో మనం కూడా పోలీసులను ప్రతి పౌరునిగా రక్షించాల్సిన బాధ్యత మన పైన ఉంది. మరి అందరి సమక్షంలో ఈ రోజు ఇక్కడ జరుపుకోవడం చాలా ఆ, నివాళులు అర్పిస్తున్నాము. ఆ, జై హింద్.